జాబిలమ్మ నీకు అంత కోపమా జాజిపూల మీద జాలి చూపుమా ఈ వెండి వెన్నలే ఎండల్లే మండితే అల్లడి ఆపమా జాబిలమ్మ నీకు అంత కోపమా జాజిపూల మీద జాలి చూపుమా ఓ మానసు చూడవమ్మా కొలు మనవియాలకించి మన్నిస్తే చాలే చిలకమ్మా ప్రాణమున్న పాలరాతి శిల్పమా కోరి కోరి దగ్గరైతే ద్వేషమా ఒక్కసారి నోవా నమ్ముకున్న జాబిలమ్మ నీకు అంత కోపమా జాజిపూల మీద జాలి చూపుమా జాబిలమ్మ నీకు అంత కోపమా జాజి పూల మీద జాలి చూపుమా ఇవెండి వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోదరే ఆపమా జాబిలమ్మ నీకు అంత కోపమా జాజి మీద జాలి చూపుమా ఓ